శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడి ముగిశాయని అర్చకులు పాల మురళీధర శర్మ తెలిపారు. నాంపల్లి మండల పరిధిలోని బండతిమ్మాపురం గ్రామ పంచాయతీ పరిధిలో గల పగిడిపల్లి గ్రామ శివారులో గుట్టపై వెలిసిన శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి అతి ప్రాచీన శివాలయం నందు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటామని వంశపారపర్య అర్చకులు బ్రహ్మశ్రీ పాల మురళీధర శర్మ తెలిపారు. శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడి ముగిశాయని అర్చకులు పాల మురళీధర శర్మ తెలిపారు. నాంపల్లి మండల పరిధిలోని బండా తిమ్మాపురం గ్రామ పంచాయతీ పరిధిలో గల పగిడిపల్లి గ్రామ శివారులోని గుట్టపై వెలసిన శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి అతి ప్రాచీన శివాలయం నందు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటామని వంశపారపర్య అర్చకులు బ్రహ్మశ్రీ పాల మురళీధర శర్మ తెలిపారు. జనవరి ముప్పై శుక్రవారం ఉదయం శ్రీ రామలింగేశ్వర స్వామికి రుద్రాభిషేకంతో మొదలుకొని కళ్యాణ మహోత్సవం, తలంబ్రాలు, ఆదివారం దేవాలయ ప్రాంగణంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ వారికి బోనాలు సమర్పించటం జరిగిందని తెలిపారు. అనంతరం ఫిబ్రవరి మూడు మంగళవారం రామలింగేశ్వర స్వామి రథానికి ప్రత్యేక పూజలు నిర్వహించి అంగరంగ వైభవంగా రథోత్సవం నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. రథోత్సవ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పాటు ఇతర ప్రాంతాల నుండి కూడా భక్తులు తండోపతండాలుగా పాల్గొంటారని ఆయన అన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో స్వామివారికి ధూపదీప నైవేద్యాలకు బండా తిమ్మాపురం సర్పంచ్ తుమ్మలపల్లి రూప విష్ణుధర్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపించి సహకరించారని ఆయన అన్నారు. బ్రహ్మోత్సవాల కొరకు సహకరించిన దాతలకు, చుట్టుపక్కల గ్రామాల సర్పంచులకు, బ్రహ్మోత్సవాలని వైభవోపేతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ భగవంతుని ఆశీస్సులు అందుతాయని పాల మురళీధర్ శర్మ వేద ఆశీర్వచనాలు అందించారు. బ్రహ్మోత్సవాలు మొదలుకొని ముగిసేంత వరకు పంచాహ్నిక దీక్షతో వేద పండితులంతా పాల మురళీధర్ శర్మ, పాల నరేందర్ శర్మ, పాల సురేందర్ శర్మ, లక్ష్మీ శర్మ తదితరులు పాల్గొని వేద మంత్రాలతో భక్తులకు దీవెనలను అందించారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా నాంపల్లి ఎస్ఐ లింగారెడ్డి ఆదేశాల మేరకు నరసింహ పోలీస్ సిబ్బందితో కలిసి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు నిర్వహించారు.
నూట ఒక్క రూపాయలు. నల్లగాసి రాములు గుండెగుంట హఠాత్తు సొమ్ము నూట ఒక్క రూపాయలు. జక్కల బాల.
సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః. ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః. ఆభరణాన్ని సమర్పయామి.
నమః గంధం సమర్పయామి. బలవికరణాయ అక్షతాన్ సమర్పయామి. బలవికరణాయ నమః బిల్వదళం త్రిధరం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధ త్రిజన్మ పాప సంహారో ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖే బిల్వపత్రే చ అచ్చిత్రే కోమలే శుభే తవ పూజాం కరిష్యామః. ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. శ్రీ భవానీ శంకర స్వామినే నమః. ధూపదీప నైవేద్య తాంబూలాన్ని సర్వోపచార పూజాం పరికల్పయామి. కర్పూరమంగళ
పూలు పూలు దెబ్బకండి బాబు, పూలు దెబ్బ నమస్కారం. రత్నం మీద పూలు దెబ్బకండి, దిష్టి పోయి మంచిది కాదు. పూలు దెబ్బకండి, దిష్టి కలుగుతాయి.
శ్రీ భవానీ
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలాయ నమో
బలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో
హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ ఓ శంకర. జై బలో భవాని రామలింగేశ్వర మహారాజ్.
రక్షాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలగట్టేసేయండి, అట్లే అలగట్టేసి అయిపోతుంది.
సురేందర్ పల్లకి పల్లకి. హర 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 మహాదేవ.